గత పంతొమ్మిది సంవత్సరాలుగా శంఖనాదమే తన ఊపిరిగా వందలాది వేదికలపై ఓంకార ప్రణవనాదాన్ని శంఖధ్వనిలో వినిపిస్తూ కాశీ విశ్వనాథుడి సన్నిధిలో, కాశీ తెలుగు సంగమ పుష్కరాలలో, ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారి ఆన్లైన్ సభలో, అయోధ్య బాలరాముడి సన్నిధిలో, తిరుమల వెంకన్న, వేములవాడ రాజన్న, బెజవాడ దుర్గమ్మ, అన్నవరం సత్యదేవుడు, బాసర సరస్వతి అంబ ఒడిలో ఒకటేమిటి ఉత్తర దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రముఖ దైవ క్షేత్రాలు భక్తి టీవీ ప్రతి ఏడు నిర్వహించే కోటి దీపోత్సవంలో తన మొదటి ప్రారంభ శంఖనాదాన్ని వినిపిస్తూ శంఖనాద రత్న, శంఖనాద కేసరి, పాంచజన్య ప్రవీణ, అఖండ శంఖనాద బ్రహ్మ లాంటి బిరుదులను పొంది నేటి తరానికి, ముఖ్యంగా యువతకి ఉచితంగా శంఖనాదం నేర్పిస్తూ, ముఖ్యంగా గురుదేవులు art of living Shri Ravishankar గారి సమక్షంలో రెండు వేల పదిహేడులో బెంగళూరు ఆశ్రమంలో గురుదేవుల సమక్షంలో అఖండ శంఖనాదాన్ని పూరించి ముందుకు సాగుతున్న అఖండ శంఖనాద బ్రహ్మ గంటి నాగేష్ శర్మ గారిని తన శంఖనాదంతో మన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాదినీపతి ధీనావిత్రయబోధో. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. వజ్రా టీవీ వీక్షకులకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అభినందనలు, ఆశీస్సులు.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
ఒక వైబ్రేషన్స్ వచ్చాయండి మాకు అది వింటుంటే.
అందుకనే ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మనం మీరు గమనిస్తే కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక నాలుగైదు దశాబ్దాల కింద మనం చూసినట్లయితే కనుక ప్రతి దేవాలయం శంఖానాదం చేసి పూజలు చేసేవారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా ఒక ఆధ్యాత్మిక వైబ్రేషన్స్కి ఒరవడి అక్కడ గుడిలోకి వచ్చే భక్తులందరికీ ఆ శక్తిని ప్రసాదిస్తుంది శంఖనాదం.
హ్మ్, హ్మ్, హ్మ్. ఓకే.
అందుకనే ప్రతి గుడిలో దేవాలయాలు శంఖనాదాన్ని పూరించిన తర్వాత కార్యక్రమం మొదలుపెట్టేవారు.
ఓకే.
రా రాను రాను కాలగర్భంలో అది కనుమరుగైపోతున్న ఈ తరుణంలో మళ్ళా నేను దీన్ని ఒక ఉద్యమంలాగా చేస్తూ శంఖానాదాన్ని ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పూరించాల్సిందే అని విన్నపిస్తున్నాను.
హ్మ్. <laughs> తప్పకుండా ఈ ఉద్యమం అనేది ఫలించాలి. ఈ తర ఈ తరం వాళ్ళకి అసలు దీని యొక్క విశిష్టత తెలీదండి. గురుగారు, శంఖం అనేది ఎక్కడ అండ్ ఎలా ఉద్భవించింది?
శంఖం ఇది ఒక దైవిక వస్తువుగా మనం చెప్పుకోవాలి.
హ్మ్.
దైవిక వస్తువు ఎందుకన్నామంటే అలనాడు కొన్ని యుగాల కిందట మనము సముద్ర మదనం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
అంటే ఎందుకు ఎందుకు జరిగింది? అమృతం కోసం.
అవును.
ఒక పక్క రాక్షసులు, ఒక పక్క దేవతలు సముద్రాన్ని మదించారు. దేవకి అనే వాసుకి అనే దేవ వాసుకి అనే పాముతోటి సముద్రాన్ని బంధించి దేనికోసం?
హ్మ్. పాముతోటి. హ్మ్.
అమృతం కోసం. అంటే సముద్ర గర్భంలో అమృతం నిండి ఉంది కదా.
హ్మ్.
అలా చిలుకుతున్నప్పుడు అందులో చాలా వస్తువులు బయటపడ్డాయి.
హ్మ్. హ్మ్.
కామధేను పడింది, కల్పవృక్షం పడింది, ఇట్లా అన్నీ వచ్చినాయి.
హ్మ్.
లక్ష్మీ అమ్మవారు కూడా సాక్షాత్ అప్పుడే ఉద్భవించింది సముద్రంలోంచి.
హ్మ్. అవును.
దాంతోపాటు కూడా ఒక వస్తువు వచ్చింది, అదే శంఖం.
ఓకే.
అందుకనే దీనికి దైవిక వస్తువు అన్నారు.
హ్మ్. హ్మ్.
సముద్ర గర్భంలోంచి వచ్చిన వస్తువు శంఖము, అందుకనే దీన్ని దైవిక వస్తువు అన్నారు.
హ్మ్. హ్మ్.
సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారికి సోదర సమాన్యులుగా మనం పూజిస్తాం.
ఓకే. ఓకే. మరి మీరు చెప్పిన పాయింట్ ప్రకారంగా లక్ష్మీ వారి అమ్మవారిని మనం పూజిస్తాము. కానీ చాలా మంది శంఖం అనేది ఇంట్లో ఉండకూడదు అని అంటారు. కొంతమంది ఇంట్లో ఉంచుకోవచ్చు అని కూడా అంటారు. మరి మీ ఉద్దేశంలో ఏది కరెక్ట్ అండి?
శంఖము ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండి తీరాల్సిందే.
ఓకే.
ఎందుకు అంటే మనకి ధనం కావాలి కదా, ధనం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు.
హ్మ్.
అట్లాగే శంఖం కూడా సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు కదా, లక్ష్మీ సహోదరులు అనుకున్నాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి మనం ఇండల్లో పూజా మందిరంలో చూసినట్టయితే గోమతి చక్రాలు పెట్టుకుంటాం, చిన్న చిన్న శంఖాలు కూడా పెట్టుకుంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ద దక్షిణావతం శంఖం పెట్టుకోండి అంటే ఇక్కడ శంఖం అంటే ఏంటి? గవ్వలు పెట్టుకుంటారు, గవ్వలు గోమతి చక్రాలు పెట్టుకుంటారు.
అవును.
దాంతోపాటు కూడా ఒక చిన్న సైజులో ఉన్నటువంటి చిన్న పరిమాణంలో ఉన్నటువంటి దక్షిణావత శంఖం పెట్టుకోండి, పెద్దగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దక్షిణావత శంఖం పెట్టుకుంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు అక్కడ ఉన్నట్టే.
ఓకే.
అసలు ఈ శంఖాల్లో ఎన్ని రకాలు ఉన్నాయంటారు?
శంఖంలో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి పూరించే శంఖం, అంటే నాదం చేసే శంఖం. ఇప్పుడు ఇది ఈ శంఖం ఉంది, ఇది నాదం చేసే శంఖం.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఊత్తే శంఖంలో మీరు ఇందాక చూశారు కదా, నాదం వస్తుంది, అంటే ఒక వైబ్రేషన్, ఓంకార శబ్దం, ప్రణవనాదం వస్తుంది.
అవును. హ్మ్. అవును.
దీన్ని ఉత్తరావత శంఖం అంటారు.
ఓకే.
ఇది ఎలా ఉంది మనకి ఇట్లా పెట్టుకున్నప్పుడు ఎడమ చేతి వైపున ఎడమ చేతి వైపున ఇది ఓపెన్గా ఉంది, దీన్ని ఉత్తరావత శంఖం అంటారు.
హ్మ్. అవును. హుహుహు.
అదే ఈ ఓపెన్ ఇటు సైడ్ ఉందనుకోండి, రైట్ సైడ్ ఉందనుకోండి, దాన్ని దక్షిణావత శంఖం అంటారు. దక్షిణావత శంఖం కేవలం దేవతామూర్తులకు అభిషేకం చేయడానికి మాత్రమే పనికొస్తుంది, ఊదడానికి పనికిరాదు.
హ్మ్. ఓకే.
ఉత్తర శంఖం ఊదొచ్చు, కొంతమంది ఊదుతారు, దీంతో కూడా అభిషేకాలు చేస్తుంటారు. కానీ దక్షిణావత శంఖం మాత్రం పూజా గదిలో ఉంచుకోవాలి. మనము నిత్యార్చన చేసేటప్పుడు లేకపోతే దేవాలయాల్లో అభిషేకాలు చేసేటప్పుడు దక్షిణావత శంఖంతో చేస్తుంటారు.
ఓకే. శంఖనాదం వల్ల జరిగే ఉపయోగాలు ఏంటండి?
శంఖనాదం వల్ల జరిగే ఉపయోగాలు చెప్పుకోవాలంటే ముఖ్యంగా మంచి ఆరోగ్యం నెంబర్ వన్.
ఓకే. హ్మ్.
మనకి ఈ రోజున ఏం కావాలి? ఆరోగ్యమేగా కావాల్సింది ప్రతి ఒక్కరికి.
ఆరోగ్యం. అవును. హ్మ్. హ్మ్.
రెండోది ఆధ్యాత్మికత.
హ్మ్.
ఆధ్యాత్మికత ఎలా అంటే శంఖానాదం చేస్తే దాంట్లో నుంచి వచ్చే వైబ్రేషన్స్ మూలన చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా చనిపోతుంది. ఇది Science proven.
హ్మ్. Okay.
ఎలా అంటే మనము కొన్ని సంవత్సరాల కిందట మనము ఒక అంటే కరోనా అనే బా దాని నుంచి మనం బయటకు వచ్చాం.
హ్మ్.
అప్పుడు అలనాడు ఏం చెప్పారండి మోదీ గారు, గంటలు కొట్టండి చెప్పారు కదా, డమ్మర్ కాలువ కొట్టండి గంటలు అని చెప్పారు కదా.
అవును. హ్మ్. అవును. చెప్పారు. చెప్పారు. అవునవును. అవును.
అంటే ప్రతి మంద సనాతన హైందవ ధర్మం ఎలా ఉంది, ఆ ఆ శబ్దం నుంచి వచ్చిన ఆ వైబ్రేషన్స్ చుట్టుపక్కల ఉన్న క్రిమికీటాలు చనిపోతాయి, నశిస్తాయి. అందుకే అలాగే శంఖనాదంతో వచ్చే ఆ ధ్వనితో, ఆ వైబ్రేషన్స్తో మన చుట్టుపక్కల ఉన్న క్రిమికీటాదులు నశిస్తాయి, బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా నశిస్తుంది.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఒకటి ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. అంటే ఆ శంఖనాదం వైబ్రేషన్స్ అలా ఉంటాయి. ఇప్పుడు రెండవ ఉపయోగం తీసుకున్నట్టయితే మనం ఇందాక అనుకున్నాం కదా, మంచి శరీరం మనం ఆరోగ్యంగా ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇది లంగ్స్కి సంబంధించిన ప్రక్రియ.
ఓకే.
శంఖనాదం ఊదాలంటే మంచి దమ్ము ఉండాలి.
హ్మ్.
ఆ దమ్ము ఎలా వస్తుంది? సాధన ద్వారా వస్తుంది.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి, యూత్ ఉన్నప్పటి నుంచి మనం సాధన చేస్తే రోజు, ఇప్పుడు మనము యోగా చేస్తుంటాం. యోగా చేస్తున్నప్పుడు అనులోమ విలోమ్ అని మనకి ఆయన చూపిస్తూ ఉంటారు పతంజలి వారు కదా.
అవును. అవునవును.
అట్లనే అది ఆ మంచి అంటే గుండెకి సంబంధించిన ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రక్రియ ఇది.
ఓకే.
శంఖనాదం చేయడం మూలాన ఊపిరితిత్తులు బలంగా ఉంటాయి.
ఓకే.
అందుకని అది ఆరోగ్యం కదా. ఎప్పుడైతే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయో ఎక్కువ కాలం అతని సగటు జీవన ప్రమాణం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ కాలం బతుకుతారు అనేది సైన్స్ చెప్తారు, మనం చెప్పట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సైన్స్ కూడా మనం నమ్ నమ్ముతున్నాం కదా, సైన్స్నే నమ్ముతున్నాం కదా ఈ రోజున.
నమ్ముతున్నాం. అవును.
అక్కడ ఆధ్యాత్మిక ఋషులు ముందరే చెప్పారు.
<laughs> హ్మ్. హ్మ్.
అందుకనే దేవాలయాల్లో ప్రతి దేవాలయాల్లో శంఖానాదం చేసింది కూడా అందుకే.
హ్మ్. హ్మ్.
ఆరోగ్య వాతావరణం వస్తుంది, ఆధ్యాత్మిక వాతావరణం వస్తుంది శంఖానాదం మూలాన. అందుకనే ప్రతి దీంట్లో ఆధ్యాత్మిక ఆరోగ్యం రెండు మీడు ఉన్నాయి కదా.
అవును.
ఇది మన సనాతనలో ఉన్న అత్యుత్తమమైన సాధనం, అనాదిగా వస్తుంది.
ఓకే.
శంఖానాదం చేయడం మూలాన మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఎలా వస్తుంది? ఊపిరితిత్తుల మీద దాని ఎఫెక్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఊపిరితిత్తులు ఎప్పుడైతే బలంగా ఉంటాయో ఒక మనిషి సగటు జీవన ప్రమాణం ఎక్కువగా ఉంటుంది.
అవును.
అందుకని శంఖానాదం ప్రతి ఒక్కరూ చేయాల్సిందే ఈ రోజున.
హ్మ్. హ్మ్.
ప్రతి ఇంట్లో శంఖానాదం ఉంచుకోవాల్సిందే ఈ రోజున.